జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించడం జరిగింది. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు కూడా వివరించారు.
మాట్లాడాల్సింది క్లియర్ గా, ఎక్కువసేపు కాకుండా.
15,000 తీసుకున్నాం, 3 రూపాయలు కాడికని చెప్పింది. తర్వాత ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఒక 15,000 తీసుకున్నాము, వాటికి కూడా 3 రూపాయల కాడికనే ఇచ్చింది.
అంటే 3 రూపాయల వడ్డీకి తీసుకుంటున్నామంటే మీ ఇంట్లో మీ భర్తకి చెప్పాలా లేదా?
అంటే మా అమ్మోళ్ళకి ఇప్పించాను సార్, అది మా ఇంట్లో అని కాదు, మా అమ్మోళ్ళకి ఇప్పించాను, వాళ్ళకి అవసరం ఉంటే ఇప్పించాను.
ఓకే, ఓకే.
అలా అనేసి నెలకి 3,000 కాడికి నేను కట్టేశాను సార్. వాళ్ళు నెల నెల వేసేసారు, నేను ఇచ్చేసాను. తనకైతే 40,000 45,000 ఇచ్చేసాను సార్. తనకైతే ఒక్క రూపాయి నేను బాకీ లేను, వడ్డీతో సహా నేను ఇచ్చేసాను.
తీసుకున్నది వడ్డీతో సహా.
తన దగ్గర అది ఎంటీ నోట్ ఉంది, నేను సైన్ చేసింది. ఆ నోట్ ఇవ్వమంటే తనందు నీ అప్పు తీరలేదు, ఇంకా నువ్వు ఇవ్వాలి, 55,000 ఇవ్వాలని నాకు ఏమో ఒక బుక్ మీద రాసి ఇచ్చింది. అది కనుక నువ్వు కట్టకపోతే నీకు వేరే ఎఫ్ఐఆర్ ఉందనేసి మిమ్మల్ని బజార్కి లాగుతాను, మిమ్మల్ని రోడ్డు లాగేసి హరాస్మెంట్ చేస్తాను, లేనిపోయిన నిందలేస్తాను, మీ వాళ్ళని అందరినీ ఎలా చేయాలంటే అలా చేస్తాను, నాకు అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఏం పేరు? ఆ పేరు ఏమవుద్ది మీకు రిలేషన్?
సుఫియా అది లేదండి, తెలీదు అసలు మన తన గురించి.
ఏ ఊరు?
శ్రీనివాసరావుపేట 7వ లేను.
ఏం జరిగింది?
మా ఇల్లు ఒకడు ఈసూబ్ అనేవాడు మాకు తెలియకుండా కావేరి కృష్ణమూర్తి కన్నాడు. కావేరి కృష్ణమూర్తి మల్లికార్జున కన్నాడు. మల్లికార్జున బ్యాంకు 19,50,000 హెచ్డిఎఫ్ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. 2 సంవత్సరాలు 2,40,000 2,50,000 కట్టాడు. కట్టి ఎగ్గొట్టాడు. బ్యాంకు వాళ్ళు వచ్చి నాకు టెండర్ నోటీస్ చేశారు. ఆ ఇంటికి టెండర్ నోటీస్ ఎందుకు వేసామని మా ఆడోళ్ళు అడిగితే ఈ ఇల్లు లోన్ పెట్టి తీసుకున్నారన్నాడు. నా ముగ్గురు కానీ మేము కానీ ఎవరు మా పిల్లలు కానీ ఎవరు కానీ మా మర్దులు కానీ ఎవరు తీసుకోలేదు అంటే అలా ఆయన ఈసు అనే ఇల్లు మాదని లోన్ పెట్టి కావిడి కృష్ణమూర్తి మల్లికార్జున 19,50,000 రూపాయలు తీసుకున్నారు. దానికి వడ్డీ ఒక 6 లక్షలు ఒకరేమో ఇంట్లో అద్దెకుండి ఇల్లు మాకు తెచ్చిందని ఒకడు అడ్డం తిరిగాడు. నేను కోర్టులో 15 సంవత్సరాలు గెలిచే ఇల్లు నాకు స్వాధీనం చేసి కోర్టు అమ్మి నా వచ్చి నాకు ఇల్లు తాళాలు గుర్తి నా చేతిలో ఉంది. చూపెట్టమంటారా తాళాలు గుర్తి?
ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అతను?
అతను 16 సంవత్సరాలు ఉన్నాడు అద్దె ఇవ్వకుండా. అద్దెస్తానన్నాడు, నువ్వు గెలిస్తే ఇస్తానన్నాడు. నేను గెలిచిన తర్వాత మెడకుండా వెళ్ళిపోయాడు. వాడికి ఛార్జీ డబ్బులు కూడా నేను ఇచ్చా ఇల్లు ఖాళీ చేసేటప్పుడు. వాడి పేరు పీరు భాష మస్తానమ్మ రంజ. 16 సంవత్సరాలు నేను కోర్టులో తిరిగి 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 2 ఎకరాల పొలం.
ఆశా వర్కర్లపై పనిభారాన్ని తగ్గించాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అనేక రకాలుగా విధులు అప్పగిస్తున్న కారణంగా ఆశా వర్కర్లు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నట్లు తెలిపారు. గతంలో ఇచ్చిన జీవోల మేరకు వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు పెంచాలని ఈ సందర్భంగా అన్నారు. లేని పక్షంలో ఉద్యమాలని మరింత తరం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. చనిపోయిన ఆశా వర్కర్లకు మట్టి ఖర్చులను.
నా పేరు కె లక్ష్మి, గుంటూరు జిల్లా ఆశా వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మేము ప్రధానంగా ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి ఈ 2024 ఫిబ్రవరి 8వ తారీఖున మేము ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేపట్టాం. దానికి సంబంధించి మన హెల్త్ కమిషనర్ గారు మమ్మల్ని ఫిబ్రవరి 9వ తేదీన చర్చలకు పిలిచారు. ఆ చర్చల సందర్భంగా కొన్ని జీవాలు మాకు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ జీవాలు ఇప్పటి వరకు వచ్చి అవి అమలు చేయలేదు. దానివల్ల ఆశా వర్కర్లు తీవ్రంగా ఇబ్బందులు పాలవుతున్నాము. ఆ జీవాలకు మాకు వెంటనే తక్షణమే ఇవ్వాలని ఈ రోజు మేము ధర్నా చేపట్టాము. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని చెప్పారు. 60,000 ఇస్తామన్నారు. అది ఇంతవరకు ఆ జీవో రాకపోవడం వల్ల రిటైర్ అయినటువంటి ఆశా వర్కర్లకి ఎటువంటి ఆధారం లేకుండా అవుతుంది. 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచుతానన్నారు. అది కూడా రాకపోవడం వల్ల 60 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు ఆ 2 సంవత్సరాలు కాల పరిమితిని ముందుగానే వాళ్ళు రిటైర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రికార్డులు ఇస్తామన్నారు, రికార్డులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆశాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వలేదు. రికార్డులు ఆన్లైన్ వరకు చేయమంటున్నారు. ఆన్లైన్ చేయాలంటే ఫోన్లు పనిచేస్తేనే కదా ఆన్లైన్లో చేస్తారు. ఆ ఫోన్లు నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని మాకు.
మేము ఈరోజు 18వ తారీఖు అన్ని జిల్లాల వ్యాప్తంగా మేము ఆశా వర్కర్లపై మరి ధర్నా చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం మరి 2024 ఫిబ్రవరి 9వ తారీఖు మాకు కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్పు కోసం జీవోల రూపంలో ఇవ్వమని 9 నెలల నుంచి మా రాష్ట్ర కమిటీ సిఐటి నాయకులు మరి కమిషనర్ గారి చుట్టూ, ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నా చెప్పులు అరిగిపోవటం తప్పితే మాకు ఇంతవరకు పరిష్కారం దొరకలేదు, జీవోలు అనేవి ఇవ్వలేదు. ఆ జీవోలు ఇవ్వకపోవడంతో అందరూ 60 సంవత్సరాలు రాగానే రిటైర్మెంట్ అవ్వటం వల్ల వాళ్ళు మరి ఎంతో బాధలు అనుభవిస్తున్నారు. ఆ జీవో వచ్చి ఉంటే 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాల వయోపరిమితి పెరగడం వల్ల వాళ్ళకి ఇంకా 2 సంవత్సరాల సర్వీస్ ఉండేది. అలాగే మరి ఆశా వర్కర్లు చనిపోతున్నారు. ఈ రోజు చూస్తుంటే మమ్మల్ని పెట్టుకున్నప్పటి నుంచి ఈ రోజు పరిస్థితి చూస్తుంటే ఎన్నో ఒత్తిడులు, సర్వేలని, ఆ సర్వే ఈ సర్వే అని మరి ఆశా వర్కర్లపై ఎంతో ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అటువంటి ఒత్తిడి కారణంగా ఆశా వర్కర్లు బీపీలు, షుగర్లు, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి ఎంతో మంది చనిపోవడం జరిగింది. మరి ఆ కుటుంబాలకు న్యాయం చేయటం లేదు. ప్రమాద బీమా సౌకర్యం ఉన్నట్టయితే ఆ కుటుంబాలకు మరి ప్రమాద బీమా వర్తించేది. ఆ జీవో రాకపోవటం వల్ల మరి ఆశా కుటుంబాలు
సమస్యల పరిష్కారం కోరుతూ 108 ఉద్యోగులు చేస్తున్న ఆందోళన కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. 108 వాహనాలని ప్రభుత్వమే నిర్వహించాలని యూనియన్ నాయకులు రామకృష్ణ డిమాండ్ చేయడం జరిగింది. వివిధ సంస్థల ద్వారా 108 వాహనాలు నిర్వహిస్తున్న కారణంగా ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. 108 ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించాలని తెలిపారు.
108 ప్రభుత్వం 108 ప్రభుత్వం చేయాలి స్లాబ్లను అప్డేట్ చేయాలి స్లాబ్ విధానాన్ని.
108లో గుంటూరు జిల్లా రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తూ ఉన్నాను. గత ఈ నెల 11వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు కూడా మాట్లాడుకొని మేము ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మా ప్రధానమైన డిమాండ్లతోటి 15 డిమాండ్లతోటి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్ష కూడా కార్యక్రమాన్ని తలపెట్టి ఉన్నాము. ఇప్పటికీ 6 రోజులు గడుస్తున్నా కానీ ఇటు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మా సంఘ నాయకులు పిలిపించి చర్చలు కూడా పిలిపించలేదు. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మా ప్రధాన డిమాండ్లు గతంలో యాజమాన్యాలు కూడా ప్రభుత్వాలు అనేక యాజమాన్యాలకి ప్రైవేటు సంస్థలకి ఈ 108 వ్యవస్థను అప్పగించి వాళ్ళ లాభాపేక్ష కోసం నడుపుతా ఉన్నారు. గతంలో జీవీకే ఎంఆర్ఐ, తర్వాత బీవీజీ, తర్వాత ఇప్పుడు అరబిందో యాజమాన్యం. ప్రభుత్వాలు మారిన కొద్దీ వాళ్ళకి కొమ్మకలుగా కాసిన వాళ్ళకి మాత్రమే ఈ సంస్థలను అప్పగించి మా 108 ఉద్యోగుల జీవితాలను కూడా రోడ్ల పాలు చేశారు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ వాళ్ళ యాజమాన్యాలు ఒక్కటే లాభాపేక్ష చూసుకుంటున్నాయి కానీ ఉద్యోగుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవట్లేదు. మా ప్రభుత్వమే ఈ 108ని నేరుగా నిర్వర్తించాలి. 100కు 100% నిధులు ప్రభుత్వం ఇస్తున్నప్పుడు యాజమాన్యాలకు ఎందుకు అప్పగిస్తున్నారో మాకు ఇప్పటివరకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం నేరుగా 108ని నిర్వహించాలి. రెండో డిమాండ్ వచ్చేసరికి వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా 12 గంటల పని విధానం లేదు. ఒక 108లోనే రోజుకి 2 షిఫ్ట్లలో 12 గంటలు చేస్తా ఉన్నాము. మమ్మల్ని 8 గంటల 3 షిఫ్ట్లు విధానంగా తీసుకురావాలి. అదేవిధంగా పారామెడికల్ సిబ్బంది పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు GOMS number 49 ద్వారా వాళ్ళకి పారామెడికల్ ఉద్యోగులు ఎవరైతే ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సింగ్లు చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెయిటేజీ మార్కులు ఇచ్చి ఉన్నారు.
సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలో ఆందోళన చేపట్టారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకురాలు ఏవిఎన్ కుమారి మాట్లాడారు. అంగన్వాడీ మినీ కేంద్రాల ప్రధాన కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని ఆమె వెల్లడించారు.
AVN Kumari, Anganwadi workers and helpers union కి జిల్లా అధ్యక్షురాలిని. ఈ రోజు ముఖ్యంగా మేము ఈ సమ్మె ఎందుకు చేస్తున్నామంటే మినిట్స్ ని మెయిన్ చేయాలని, ముందుగా మినీస్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలనేది మా ప్రధానమైన డిమాండ్. అలాగే 42 రోజులు సమ్మె చేశాము. ఆ 42 రోజుల సమ్మె కాలంలో మినిట్స్ కాపీ ఒకటి ఇచ్చారు. అది గత ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కాపీని ఈ ప్రభుత్వం కంపల్సరీగా అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. అలాగే మినీ వర్కర్స్ కి వేసవి సెలవులు ఇవ్వాలనేది, అలాగే ఈ ధరలు పెరిగిన కారణంగా ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచాలి అనేది కూడా మా ప్రధానమైన డిమాండ్. అలాగే స్థానికంగా ఈ గుంటూరు జిల్లాలో వర్కర్ ఖాళీ పోస్టులు ఉన్నాయండి. ఆ ఖాళీ పోస్టులకి హెల్పర్స్ కి ఇంటర్వ్యూస్ కూడా చేశారు. కానీ ఇంతవరకు సైన్ చేసిన కాపీని ఇంతవరకు కలెక్టర్ గారి దగ్గర నుంచి రాలేదు. వాళ్ళ పోస్టులు ఖాళీ చేయలేదు. కాబట్టి ముందుగా వర్కర్ పోస్టుల్ని ఖాళీ చేయాలని, అర్హులైన హెల్పర్ని తీసుకోవాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మినిట్స్ కాపీలో 42 రోజుల సమ్మె కాలంలో ఏదైతే మినిట్స్ ఇచ్చారో ఆ మినిట్స్ కాపీని మాత్రం అమలు చేయాలని చెప్పేది ప్రధానమైన డిమాండ్. అలాగే మినీ సెంటర్లో మెయిన్
గుంటూరు సాంబశివరావుపేట నందు విమెన్స్ కాలేజ్ ఎదురుగా శ్రీయా హాస్పిటల్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మరాజు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నళిని, డాక్టర్ ఉమామహేశ్వరరావు మాట్లాడారు. అన్ని రకాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించామని, న్యూరాలజీ, కార్డియాలజీ మరియు జనరల్ మెడిసిన్ అన్ని రకాల సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ మాట్లాడుతూ ఆరోగ్యం పరిరక్షణ ధ్యేయంగా 10 మందికి ఒక మంచి డాక్టర్ గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే విధంగా కృషి చేయాలని, వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ కి కుటుంబ సభ్యులుగా వైద్యం అందించాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, డాక్టర్స్, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే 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 అయ్యారు. దాన్ని పట్టుకున్న అబ్బాయి పట్టుకున్నాడు లేండి.
అలా చివర ఈ చివర పెట్టి
ఇద్దరు ఒకేసారి.
గుంటూరులో సరస్వతి థియేటర్ పక్కన గుంటూరు దంత వైద్యశాల నూతనంగా పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నల్లూరి సాత్విక్ మాట్లాడారు. అన్ని రకాల ఎక్విప్మెంట్ దంత వైద్యశాల ప్రారంభించామని, మా వద్ద root canal treatment, dental implant మరియు ఎటువంటి దంత సమస్యలున్నా సంప్రదించవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, డాక్టర్స్ పాల్గొన్నారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం గ్రామంలోని జడ్పీ పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థుల సహకార వనమహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీడీఓ మరియు మండల విద్యాశాఖ మాజీ హెచ్ఎం సుబ్బమ్మ, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు రావి శివరామకృష్ణయ్య, విద్యార్థులు, కమిటీ చైర్మన్ మరియు సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీ దుర్గా తదితరులు పాల్గొన్నారు.
అయిపోతే తర్వాత వేస్తారు.
నీళ్లు పోయండి, నీళ్లు పోయండి.
అలాగమ్మా రండి. మీ నువ్వు తప్ప ఎవరు లేరు వీళ్ళు మాకు.
చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా, చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను.
మిగతా ఎంపీడీఓ సిబ్బంది మొక్కని అడాప్ట్ చేసుకుని ఆ మొక్కల కార్యక్రమం మొత్తం పెరిగేదాకా చూసుకుంటారని ఆశిస్తాను. మీ స్కూల్ కూడా క్లీన్ గా, అంటే ట్రాష్ కానీ బయట బాటిల్స్ కానీ ఏమీ లేకుండా బిన్స్ కూడా ఏర్పాటు చేస్తాము. ప్లాస్టిక్ వేరేగా మీరందరూ సహకరించాలని కోరుతున్నాం. మన స్కూల్ క్లీన్ గా ఉండటం కోసం. అలాగే పిల్లలందరూ చదువుకొని మన స్కూల్ ఇంతకుముందు పూర్వ విద్యార్థులాగా ఎంతో మంది కలెక్టర్స్, ప్రిన్సిపాల్స్, సైంటిస్టులు చాలా మంది ఉన్నారు మన స్కూల్లో చదువుకుని విదేశాలకు.
ఈ సంఘం ఏర్పడటానికి మరి కారకులైన మిత్రులు ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరూ వారి వంతు సహకారాలు అందిస్తూ పాఠశాలని పూర్వవైభవాన్ని తీసుకురావటానికి ఎంతో కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే ప్రస్తుతము మనకి మొక్కలు పెంపకం మొదలుపెట్టారు. మరి ఇప్పటి వరకు మన వక్తలు మంచి విషయాలు మీకు
స్కూల్లో ఉంటున్నారు. అంటే 24 అవర్స్లో 12 అవర్స్ మీ యొక్క లైఫ్ మొత్తము ఇక్కడే ఉంటుంది, ఇక్కడే మీరు స్పెండ్ చేస్తున్నారు. ఇలా స్పెండ్ చేసినప్పుడు ఇక్కడ కూడా మనకి మన స్కూల్ వాతావరణము మనము కూడాను చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలి. అందుకోసము మనం పీల్చే గాలి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్తుంది. ఆ వెళ్ళిన గాలి బట్టి మొక్కల గురించి మనం పీల్చి మనం వదిలేసిన గాలి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడాను మొక్కలు తీసుకుని మొక్కలు మనకేం చేస్తున్నాయి? ఆక్సిజన్ ఇస్తున్నాయి. ఆక్సిజన్ మనం పీల్చుకుంటేనే 100%, 98% ఆక్సిజన్ మనకి తీసుకుంటే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కొనసాగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. పంచాయతీరాజ్, మున్సిపల్తో సహా 7 కీలక బిల్లులకు ఆమోదం. ఎంతమంది పిల్లలున్నా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై శాసన మండలిలో వాడివేడి చర్చ. గ్యాస్ సిలిండర్ల పథకం పారదర్శకంగా అమలు చేస్తామని మంత్రులు వెల్లడి. మహిళలపై అత్యాచారాలు జరిగితే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. నిర్భయ చట్టం ఉండగా దిశ చట్టం ఎందుకు తీసుకువచ్చారు? హోంమంత్రి అనిత వ్యాఖ్యలు. ఆక్రమణల తొలగింపును వేగవంతం చేస్తాం. రహదారుల విస్తరణ పూర్తి చేస్తాం. వీధి వ్యాపారులకి ప్రత్యేక జోన్ల ఏర్పాటు. కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రకటన. అర్జీదారులతో కిక్కిరిసిపోయిన గ్రీవెన్స్ డేలు. బాధితుల వద్ద నుంచి వినతులు స్వీకరించిన అధికారులు. నిరసనలతో హోరెత్తిన కలెక్టర్ ప్రాంగణం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.